నమస్తే మొత్తాన్ని, ఎట్లున్నారా, బాగున్నారా? Welcome to aksharanya vlogs. కనిపిస్తలే టోపీ ఇట్లా పెట్టుకోవాలా, వద్దులే. Welcome to aksharanya vlogs అన్న. ఇంకా బండి స్టార్ట్లో ఉంది. కాకపోతే ఇవాళ అర్నింగ్ అనేది మామూలుగా అయింది, అంత లేకుండా. కాకపోతే ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ తీసుకున్న ఊబర్లో రెంటల్ బుకింగ్ తీసుకుంటే ఏందనేది చెప్తున్నా. రెంటల్ బుకింగ్ ఎప్పుడు తీసుకోలేదు ఊబర్లో అయితే, ఫస్ట్ టైం తీసుకుంటున్నా. తీసుకున్నా కూడా మనకు వచ్చింది 200 ఎంతో చూపించింది అన్న 5 అవర్స్ అర్నింగ్కి, 5 అవర్స్ రిజర్వేషన్కి. కాకపోతే నా కిస్మత్కి మళ్ళీ ఏం చెప్పాలో నాకు అర్థమవుతలేదు. నేను అనుకున్నా మామూలుగా రిజర్వేషన్ అంటే మీటింగ్ వెళ్ళి చోట్లు ఉంటారు కదా, 30 కిలోమీటర్స్ అప్ అండ్ డౌన్ చేస్తారేమో అని అట్లా అని పికప్ చేసుకున్నా. పికప్ తీసుకున్న తర్వాత తెలిసింది మార్కెటింగ్ అని చెప్పి ఒక దగ్గర ఆపలేనా, నమ్ముతారా నమ్మరా, ఇట్లా దుకాణం దగ్గర పోతున్నా, అంటే దుకాణం అంటే వాళ్ళ ఆఫీస్ దగ్గర, పెద్ద ఆఫీస్ ఎక్స్పోర్టర్ల దగ్గర ఆగుతున్నాం, 10 నిమిషాల్లో వస్తుండ్రు. అట్లనే 3 సార్లు అయింది. అసలు రెస్ట్ దొరుకుతా అనుకున్నా, 5 గంటలు కదా, 2 గంటలు పోయినా, 3 గంటలు పోయినా 2 గంటలు అయితే రెస్ట్ తీసుకోవచ్చు అని మంచి దాంతో ఉండే. కాకపోతే మొత్తం బిస్కెట్ అయిపోయిందన్న. రిజర్వేషన్ తీసుకున్నందుకు ఒక దిక్కు ప్రాఫిట్, ఎండ బీభత్సంగా ఎండ. కాకపోతే ఇంకో దాంట్లో ప్రాఫిట్ ఏందో లాస్ కూడా ఉంది. ఎందుకంటే వాళ్ళు వితౌట్ ఏసీ అయితే అసలు వద్దే అంటారు బండి. 2 నెంబర్ పైన పెట్టి ఏసీ మొత్తం తిప్పిన వాళ్ళని 180 కిలోమీటర్లు. కాకపోతే చెప్తున్నా 60 కిలోమీటర్లు తిరిగితే మనకు ఆ ప్యాకేజ్ ఏందో అది ఉంటే వర్తబుల్ ఉంటుంది. కాకపోతే వాళ్ళు ఇంకా ఎక్కువనే తిప్పారు నన్ను. నువ్వు 86 కిలోమీటర్లు ఎంత తిప్పారు, దానికి 1400 ఎంత చిల్లర వచ్చింది. అది పరిస్థితి. చెప్తున్నా కదా, rental booking first experience okay. Agar మనము వాళ్ళు కరెక్ట్ దాంట్లో కిలోమీటర్లో కరెక్ట్ వచ్చిరంటే, తక్కువ వచ్చిరంటే వర్తబుల్. కానీ వీళ్ళు ఉల్టా ఎక్కువ తీసుకోరు కిలోమీటర్లు. 60 కిలోమీటర్లు అయితే 24, 26 కిలోమీటర్ ఎంత ఎక్స్ట్రా తీసుకోరు. దానికి వచ్చింది 250 రూపాయలు. అది వేస్ట్ అనిపించింది నాకు. అది మాట్లాడాలన్నా ఏం చేయాలన్నా ఇప్పుడు చూస్తాను. ఎందుకంటే మనకు 13 రూపాయలు పర్ కిలోమీటర్ అని పెట్టినాడు, మెన్షన్ చేసిండు. కానీ 13 రూపాయలు కూడా రాలేదు. 23 కిలోమీటర్లకి ఎంత వచ్చింది మనకి, తక్కువ వచ్చింది, చాలా తక్కువ వచ్చింది. ఆ క్యాలిక్యులేషన్ చేసి చూపిస్తాను మీకు. ఫస్ట్ టైం అయితే 5 అవర్స్ బుకింగ్, రెంటల్ బుకింగ్ తీసుకున్నాను దాంట్లో ఊబర్ కాబట్టి మీకు స్క్రీన్ షాట్ దిగుతా. దాని తర్వాత మళ్ళీ మనకు ఇప్పుడు వచ్చేటప్పుడే అత్తపూర్కి బుకింగ్ దొరికింది. 10 కిలోమీటర్స్కి 279 రూపీస్ ఎంత వచ్చిందన్న, బాగానే వచ్చింది. తీసేసుకున్నా, దింపేసిన. కాకపోతే అదే సరౌండింగ్లో ఉంటే బుకింగ్లు ఇంకే వచ్చేటివి, తీసుకోకపోతున్నా. కానీ అదే సరౌండింగ్లో రాలే కదా, అది ప్రాబ్లం అది. ఓకేనా. అది ఇంకేందంటే మార్నింగ్ ఫస్ట్ బుకింగ్ వచ్చింది మనకి, మన ఇంటి దగ్గర నుంచే, నియర్ బై ఒక హాఫ్ కిలోమీటర్ కూడా లేకుండా అక్కడ నుంచి అత్తాపూర్ కదా చెప్తా, ఏదంటారా నా మర్చిపోయినా, గుడిమల్కాపూర్ అన్నని దింపేసిన. అన్న కూడా క్యాబ్ డ్రైవరే, అన్న ఎక్సెంట్ బండి క్యాబ్ డ్రైవర్ దింపేసిన. దింపేసిన తర్వాత మళ్ళా ఆ నుంచి మనకు వచ్చిన ఏరియా మొత్తం కొంచెం చిన్నగా ఉండే. కాకపోతే మన వాళ్ళు చెప్తా కదా, అందరూ ఒకలాగా ఉండరు అన్న, చెప్తుంటా అదే చెప్తుంటా, అందరూ ఒకలాగా ఉండరు. కాకపోతే మంచి అనిపించలేదు వాళ్ళు చేసే పద్ధతి, నాకు నచ్చలేదు, అస్సలు నచ్చలేదు. పాటలు పెట్టమంటారు కూర్చోగానే, ఉన్న 4 కిలోమీటర్ డ్రైవింగ్కి పాటలు పెట్టంటారు. అరే పెడదామనుకున్నా ఇంటలేడు, ఫోన్ని ముడుతుండు, దాన్ని ముడుతుండు. పెద్ద ఆయన, చిన్న ఆయన కూడా కాదన్నా, ఏజ్డ్ మంచిగా ఎంగేజ్ అయిన తను. దాన్ని ముడుతుండు, ఏసీలో గెలుకుతుండు, దాంట్లో గెలుకుతుండు. ఏం చెప్పాలి నాకు ఏం అర్థం కాలేదు. ఇంకా వాళ్ళు కూడా అంటున్నారు గానే లాగా అని చెప్తున్నారు. అరే ఉన్నదే 5 కిలోమీటర్లు, 15 నిమిషాలు తోవగా అనిపిస్తుంది. మాట్లాడే పద్ధతితోనన్నా మనం పాటలు పెడతాము. లేదన్నా చెప్తున్నా, అందరూ ఒకలాగా ఉండరు కానీ చెప్తున్నా అట్లుంది. కస్టమర్లు అయితే నాకైతే దమాక్ ఖరాబ్ అనిపించింది నాకైతే, మరీ టూ మచ్ అయిపోయింది. మళ్ళీ దీన్ని గెలికిండు, డిస్ప్లేని గెలికిండు, ఆ టచ్ చేస్తే పని చేస్తలే అని చెప్పిన. పెట్టొచ్చు నా దాంట్లో డిస్కనెక్ట్ చేసి ఆయన దాంట్లో పెట్టొచ్చు, కానీ పెట్టలేదు నేను. ఏమన్నా హర్కత్ నచ్చలే నాకు, హర్కత్ నచ్చకపోతే నేను డేకను కూడా డేక అసలు క్యాన్సిల్ చేద్దాం అనుకున్నా. కానీ అప్పటికి కొట్టిన తర్వాత కదా అలా పని చేసింది. ఇప్పుడు ఫస్ట్ చేసి నాకు కొట్టి పడేస్తున్నా, క్యాన్సిల్ కొట్టేస్తున్నా, దమా ఖరాబ్ చేసిర్రు. ఉన్న 15 నిమిషాల పాటలు పెడతారా అని చెప్పి అది ఇటు అని చెప్పి ఆ ఇంకోళ్ళు కూడా లేడీస్ కూడా జర మళ్ళీ ఏందో మళ్ళీ తెలియదు కానీ పాటలు పెట్టని చెప్పారు. వాళ్ళు కూడా అట్లా మామూలుగా చెప్పరు అట్లా. వాళ్ళు బాబు ఈయన పాటలు పెట్టమని చెప్పి ఉల్టా బాబుని తిడుతున్నా, ఏమైంది పాటలు పెడతలేవు ఇంకా అని చెప్పి నాకు అర్థం కాలేదు. మళ్ళీ ఎందుకులే మనకు అని చెప్పి లేదు పని చేస్తలే అని చెప్పిన. ఆయన గెలికిండు, 2-3 సార్లు గెలికిండు, వదిలేసిన, చెప్పలే ఏం చెప్పలే, ఊరుకున్నా. నాకు చెప్తున్నా అసలు నచ్చలేదు, ఆ ట్రిప్పే నచ్చలేదు నాకు. వదిలేసిన, అట్లనే వదిలేస్తే 2-3 సార్లు ట్రై చేసిండు. కాకపోతే అది మనకు తెలిసి ఏందనేది చూపించిండు, ఇట్లా టచ్ ఇట్లా చూసిండు, పని చేస్తానని గమ్మున ఉండిపోయి ఫోన్లో పాటలు పెట్టుకుని ఉన్నాడు. అది అట్లా కూడా కస్టమర్లు ఉంటారు. మళ్ళీ ఆ నుంచి మన జూబ్లీహిల్స్ నుంచి ఆ నుంచి మెహదీపట్నం ఆదిత్య నుంచి మనకు పోయేది ఉండే జూబ్లీహిల్స్కి. అక్కడ వదిలిపెట్టంగానే వీళ్ళ బంజారాస్ నుంచి బుకింగ్ వచ్చింది, యాక్సెప్ట్ చేసిన. 1200 చూపించింది కానీ 1500 వచ్చింది. కాకపోతే 26 కిలోమీటర్ది ఏందో చెక్ చేయాలి ఏందో విషయం. కాకపోతే అలసిపోలేదు, కాకపోతే డబల్ ఏసీ నడిచింది. అదే బుకింగ్ అదేదో కొద్దిగా రెస్ట్ దొరుకుతుంటే బాగుంటుండే. కానీ కంటిన్యూ డ్రైవింగ్ చేసిన 100 కిలోమీటర్ కంటిన్యూ. ఇక్కడ ఒక లంచ్ దగ్గర ఒక దగ్గర ఆపిరు, అది దగ్గర దగ్గర 45 మినిట్స్ అట్లా ఆపిరు. అక్కడ వాళ్ళు తిన్నారు. అది కూడా ఎండ, ఇక్కడ పెట్టడానికి కూడా ఛాన్స్ లేదు అసలు. వాళ్ళు తీసుకునే లొకేషన్లు అన్నీ ఛాన్సే లేవు అసలు. ఎక్కడ రోడ్ల పైన ఎండలో పెట్టవలసి వచ్చింది. లేదంటే ఎక్కడైనా పెట్టినా గమ్మున మనం కూర్చుండే, కానీ అట్లా లేకుండా బండలు అయిపోయింది మొత్తం. ఓలాలో 170 కొట్టిన, uber Rapido 300 అనుకోండి, దీంట్లో ఒక 1500.
1500, 1500, 1800 అట్లా అనుకోండి. దగ్గర 2200 ఎంత కొట్టినాను. ఓకేనా? కాకపోతే ఉంది, బాగానే ఉంది. రెంటల్ బుకింగ్ తీసుకుంటే ప్లస్ పాయింట్, మైనస్ పాయింట్. ఆ ఎండలో తిరిగే బదులు మధ్యాహ్నం పూట రెంటల్ బుకింగ్ ఉంటే కొట్టుకోవాలి, గమ్మున ఉండిపోవాలి అంతే. కాకపోతే నాకు దొరికిన కిస్మత్ ఏంటంటే వాళ్ళు మార్కెటింగ్ ఫీల్డ్ కాబట్టి అట్లా అయిపోయింది. లేకపోతే మామూలుగా అట్లా ఉండదు. వాళ్ళ యొక్క దగ్గర పోయి ఒక 2-3 గంటల టైం వేస్ట్ చేసి మళ్ళీ ఇంకో దగ్గర పోయి దగ్గర దగ్గర ఉంటాయి. కానీ వీళ్ళు మొత్తం తిప్పిరు, 60 కిలోమీటర్ ప్రాఫిట్ తీసిరారు. సరేనా? మళ్ళీ మీకు ఏందో చెప్తాను. ఓకే, మళ్ళీ రేపు కలుద్దాం. ఈరోజు అయితే 2200 100 ఎంత వచ్చింది. మళ్ళీ రేపు కలుద్దాం. ఓకేనా? కనిపిస్తలేదు కదా? బాయ్.